Welcome to Prananya Education Channel. మీ అందరికీ స్వాగతం, సుస్వాగతం అండి. ఈరోజు ఒక మంచి న్యూస్తో నేను మీ ముందుకు రావటం జరిగింది. మిత్రులారా, ఇది ఏపీపీఎస్సికి సంబంధించిన ఒక విషయం. సో డిప్యూటీ డిఈఓ మెయిన్స్కి సంబంధించి, అలాగే గ్రూప్ టూ మెయిన్స్కి సంబంధించి, అలాగే పరీక్షలకు సంబంధించిన ఒక సంస్కరణలకు సంబంధించిన ఒక మీటింగ్ ఈరోజు జరగబోతున్న విషయాన్ని తెలియజేయడానికి వచ్చా వచ్చాను. కాబట్టి నా ఈ యొక్క వీడియోని లైక్ చేసే ప్రయత్నం చేయండి. అలాగే మరి ముఖ్యంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటే మంచి వీడియోస్ని మీ ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తా. ఓకే, తప్పనిసరిగా లైక్ చేస్తారు కదా. రైట్, ఇంకా న్యూస్లోకి వెళ్దాం. ప్రస్తుతం వస్తున్న వార్తల నేపథ్యంలో ఈరోజు అనగా సెప్టెంబర్ ఇరవై నాలుగో తేదీన సాయంత్రం మూడు మూడున్నర గంటలకు ఆంధ్రప్రదేశ్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ ఏపీపీఎస్సికి సంబంధించిన మీటింగ్ అనేది జరగనుంది. సో ఈ మీటింగ్లో ఏం జరుగుతుందయ్యా అంటే APPSC సంస్కరణల గురించి ప్రధానమైన చర్చ జరుగుతుందండి. సో గతంలోనే మనకి పోలా భాస్కర్ గారి అధ్యక్షతన సంస్కరణల కమిటీ నియమించడం జరిగిందండి. ఈ పోలా భాస్కర్ గారి అంటే ఈ పోలా భాస్కర్ గారు ఐఏఎస్ అధికారి, గతంలో ప్రకాశం జిల్లా కలెక్టర్గా పనిచేశారు. అలాగే ఉన్నత విద్యాశాఖకు సంబంధించిన ఒక అధికారిగా పనిచేశారు. సో ప్రస్తుతం పరి సాధారణ పరిపాలనా శాఖ కార్యదర్శిగా కూడా పనిచేస్తూ ఉన్నారు. సో దానికి సంబంధించిన ఒక విషయాన్ని, న్యూస్ని మీకు చూపించే ప్రయత్నం చేస్తా. రైట్, ఇక్కడ మీ అందరికి కనపడతా ఉంది కదండి, జిఏఏడి. జిఏడి అంటే General Administrative Department, A P P S C reforms in recruitment of various cadres of post under the purview of A P P S C meeting scheduled on twenty four nine two thousand twenty four at three thirty P M at the conference hall, first floor, fifth block, A P secretary information recording. So ఈ యొక్క న్యూస్ లేదా ఈ యొక్క వార్తా మెసేజెస్ అనేవి అన్ని శాఖలకు వెళ్ళటం జరిగింది. దీనికి సంబంధించి APPSC అధికారులతోటి, అలాగే ముఖ్య ప్రభుత్వ అధికారులతోటి, ముఖ్యంగా APPSC సంబంధించిన విషయాలతోటి, అలాగే ప్రభుత్వంతో, మంత్రులతోటి కూడా మీటింగ్ పెట్టుకొని సంస్కరణలు ఏమైతే ఉన్నాయో, అంటే ఆ ఏపీపీఎస్సిలో ఏమైతే ప్రక్షాళన చేయాలనో అలాంటి విషయాలని ఈరోజు చర్చించే అవకాశం ఉంది. సో సాయంత్రం మూడున్నరకి ఈ మీటింగ్ జరుగుతూ ఉంది. ఎందుకంటే దీని గురించిన ఒక ప్రధానమైన వార్త ఎందుకంటే ఇప్పటిదాకా ఏపీపీఎస్సికి చైర్మన్ లేరండి. సో సభ్యులు అనేవాళ్ళు మా గతంలో ఉన్న గౌతమ్ సవాంగ్ గారు జూలైలో ఆ రాజీనామా చేయడం జరిగింది. సో ఇప్పుడు కొత్తగా ఒక చైర్మన్ నియమించిన తర్వాతనే అన్ని పోస్టులకి డేట్స్ ఇవ్వాలి అనే ఉద్దేశంతో కాబట్టి అందరూ ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. ఎవరైతే డిప్యూటీ డిఈఓ క్వాలిఫై అయి ఉన్నారో, గ్రూప్ టూ క్వాలిఫై అయి ఉన్నారో, వీళ్ళందరూ కూడా ఆసక్తి ఎదురు చూస్తా ఉన్నారు. కొత్త నోటిఫికేషన్స్ కూడా వస్తాయని ఆసక్తి ఎదురు చూస్తున్నారు. కాబట్టి సో APPSC చైర్మన్ ఎవరైతే నియమిస్తారన్న ఆలోచనతో ఉంది. సో కాబట్టి ఈ మీటింగ్కి మంచి ప్రాధాన్యత సంతరించుకుందన్న విషయాన్ని మనం తెలుసుకోవాలి. సో కాబట్టి ఈ మీటింగ్లో ఏం జరగబోతుందనే విషయాన్ని నేను మరలా తెలియజేసే ప్రయత్నం చేస్తాను, చూడండి. సో మొత్తం మీద మీకు విషయం అర్థమైంది. ఈరోజు జరిగే మీటింగ్లో ఆ పోలా భాస్కర్ గారి కమిటీ యొక్క నివేదికను చర్చిస్తారు. దానిలోని అంశాలను ప్రభుత్వం కొన్ని ఆమోదించే అవకాశం కూడా ఉంది. అంతేగాని ఈరోజు మీటింగ్లో APPSC నియమించడం, పరీక్ష తేదీలు ప్రకటించడం అనేది దాదాపుగా జరగకపోవచ్చండి. నాకు తెలిసిన సమాచారం ప్రకారం ఏం జరుగుతుంది అంటే సంస్కరణలో భాగంగా APPSC నిర్వహించే పరీక్షలు ప్రస్తుతం అన్నీ కూడా ఆన్లైన్లో జరుగుతున్నాయి. కానీ మార్కులు మాత్రం ఎప్పుడో వస్తున్నాయండి. కానీ పరీక్ష అయిపోయిన వెంటనే స్క్రీన్ మీద మార్కులు డిస్ప్లే కావాలి అనేసి ఈ కమిటీ భావిస్తుంది. సో మరి దీనిని ప్రభుత్వం ఆమోదిస్తుందో లేదో వేచి చూడాల్సిన అవసరం అయితే ఉంది. సో దీన్ని బట్టి మనం చూస్తూ ఉంటే ప్రస్తుతం మనకు వస్తున్న సమాచారం ప్రకారం కనుక గమనిస్తే మార్కులు అనేవి ఎప్పుడు రిజల్ట్స్ వస్తూ ఉన్నాయి. దాదాపు ఎగ్జామ్ అయిపోయిన వారం తర్వాతనో ఒక రెండు వారాల తర్వాత రిజల్ట్స్ వస్తూ ఉన్నాయి. కానీ ఎగ్జామ్ అయిపోయిన వెంటనే ఆ డిస్ప్లే అంటే మనకి ఆన్లైన్లోనే మన కంప్యూటర్లో ఎగ్జామ్ రాస్తూ ఉన్నారు కాబట్టి సిబిటి టెస్ట్ జరుగుతూ ఉంది కాబట్టి వెంటనే ఆన్లైన్లో ఆ మార్కులు కనపడాలనేసి ఈ కమిటీ భావిస్తున్నట్టుగా జరుగుతూ ఉంది. సో దీన్ని గవర్నమెంట్ ఆమోదిస్తుందో లేదో అనేది మాత్రం చూడాలి. సో ఇలాంటి సంస్కరణలు పోలా భాస్కర్ కమిటీ నివేదిస్తూ ఉంది. ఇంకా కొన్ని విషయాలు చూద్దాం. సో ఇలాంటి సంస్కరణలు ఇంకా ఏమున్నాయి, అలాంటి విషయాలన్నీ కూడా ఆ సాయంత్రం మీటింగ్లో జరిగే చర్చించే అవకాశం ఉంది. సో దాని వరకు మనం వేచి చూడాలి. సో ఇక ఈ వారంలో కనుక చూస్తే మనకి అక్టోబర్ మొదటి వారంలో APPSC చైర్మన్ నియామకం జరుగుతుంది. లేదా అంటే ఈ వారంలో అంటే మ్యాక్సిమం సెప్టెంబర్ లాస్ట్ వీక్ కానీ అక్టోబర్ ఫస్ట్ వీక్లో కానీ APPSC నియామకం అనేది జరుగుతూ ఉంది. ఎందుకంటే గతంలో మన నిరుద్యోగ సంఘాలందరూ కూడా ప్రస్తుతం మన ఆంధ్రప్రదేశ్ విద్యాశాఖ మంత్రి గారైన నారా లోకేష్ని కలిసినప్పుడు వారు విద్యా ఈ యొక్క ఏపీపీఎస్సీలో ప్రక్షాళన జరుగుతూ ఉంది, మనం లాస్ట్ వీక్ కానీ అక్టోబర్ ఫస్ట్ వీక్ కానీ కొత్త చైర్మన్ నియమిస్తామని చెప్తా ఉన్నారు. సో కాబట్టి దాన్ని అనుగుణంగా మనం పరిశీలిస్తే సో ఈ లాస్ట్ వీక్లో కానీ అక్టోబర్ ఫస్ట్ వీక్లో కానీ చైర్మన్ నియామకం జరుగుతూ ఉంది. సో ఆ చైర్మన్ నియామకం అయిపోయిన వెంటనే APPSC చైర్మన్ నియామకం అయిపోయిన వెంటనే పరీక్ష తేదీలు వెలువడే అవకాశం ఉంది. అలాగే మనం ప్రస్తుతం వస్తున్న విషయాలు చూస్తే అక్టోబర్ మూడు నుంచి ట్వంటీ ఫస్ట్ వరకు టెట్ ఎగ్జామ్ జరుగుతూ ఉన్నాయి మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో. సో టెట్ ఎగ్జామ్ జరుగుతుంది అంటే దాదాపుగా ఈ నెలలో అంటే అక్టోబర్ మూడు నుంచి ఇరవై ఒకటి వరకు స్లాట్స్ లేవు, అంటే కంప్యూటర్ ఎగ్జామ్ జరగడానికి స్లాట్స్ అయితే లేవు. సో దాని తర్వాత డిఎస్సి నోటిఫికేషన్ వచ్చే అవకాశం ఉంది. సో డిఎస్సి నోటిఫికేషన్ వచ్చిన తర్వాత కూడా మూడు నెలల సమయం అడుగుతా ఉన్నారు అభ్యర్థులందరూ కూడా. సో అక్టోబర్లో డిఎస్సి నోటిఫికేషన్ వస్తుంది కాబట్టి నవంబర్, డిసెంబర్, జనవరి, సో జనవరి లాస్ట్ వీక్లో కానీ ఫిబ్రవరిలో కానీ డిఎస్సి పరీక్ష జరిగే అవకాశం ఉంది. సో డిఎస్సి పరీక్ష అంటే జనవరి ఫిబ్రవరిలో అంటే దాదాపు ఒక ఫిఫ్టీన్ డేస్ ట్వంటీ డేస్ మనకి డిఎస్సికి సంబంధించిన ఆన్లైన్ ఎగ్జామ్ జరుగుతూ ఉంది. సో అప్పుడు స్లాట్స్ బుక్ అవుతాయి. కాబట్టి వీటికి అనుగుణంగా అంటే జనవరి ఫిబ్రవరిలో ఆ ట్వంటీ డేస్ కానీ లేదా ఫిబ్రవరి తర్వాత కానీ అంటే ఫిబ్రవరి తర్వాత కానీ లేదా డిసెంబర్లో కానీ మనకి గ్రూప్ టూ మెయిన్స్ కానీ లేదా డిప్యూటీ DO mains exam జరిగే అవకాశం ఉంది. సో కాబట్టి దీన్ని బట్టి మీకు ఒక విషయం అర్థమవుతుంది అనుకుంటున్నాను. సో APPSC నియామకం చైర్మన్ గారి నియామకం అక్టోబర్ మొదటి వారంలో జరిగే అవకాశం ఉంది. తన వెంటనే మనకి డేట్స్ వస్తాయి. సో డిసెంబర్లో కానీ లేదా మనకి జనవరి ఫిబ్రవరి లేకపోయినా మార్చిలో కానీ అంటే లేదా ఫిబ్రవరి లాస్ట్ వీక్లో కానీ మనకి ఈ డిప్యూటీ DEO మెయిన్స్ కానీ గ్రూప్ టూ మెయిన్స్ ఎగ్జామ్స్ కానీ జరిగే అవకాశం ఉంది మిత్రులారా. కాబట్టి ఇది ఒక అంచనా మాత్రమే. సో సాయంత్రం జరిగే మీటింగ్ మనం పరిశీలిద్దాం. ఆ తర్వాత ఇంకా మరిమంచి విషయాలు నేను మీ ముందుకు తీసుకుని వస్తాను. కాబట్టి ఈ వీడియోని లైక్ చేసే ప్రయత్నం చేయండి, మీకు నచ్చితే మీ మిత్రులకు కూడా షేర్ చేసే ప్రయత్నం చేయండి. All the best, all the best మిత్రులారా. Thank you, thank you for watching.